హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈరోజు మనకి ఖాళీ డబ్బాలు కానీ, ఐస్ క్రీమ్ బాక్సులు కానీ, ఇలా సోప్ బాక్సులు కానీ మన ఇంట్లోకి వస్తూనే ఉంటాయి అన్నమాట. అలాంటి ఇవి స్నాక్స్ బాక్సులు అనమాట. ఇంట్లో ఖాళీగా ఉన్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి, చక్కగా గట్టిగా కూడా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి అనమాట. ఈ విధంగా ఇవి వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఒక టిప్ అయితే చెప్తాను. మన సోప్ బాక్స్ ఉంది కదా, ఇట్లాంటి సోప్ బాక్స్ పెద్దదైనా పర్వాలా, ఇంకా చిన్నదైనా పర్వాలేదు అనమాట. ఈ విధంగా అయితే మధ్యలో రెడ్ కలర్, సైడ్ అంటే గ్రీన్ కలర్ అయితే ఉంది కదా, సైడ్ సైడ్ గ్రీన్ కలర్ అలా ఉంచేసి కలర్ పేపరు రెడ్ కలర్ తీసుకుని ఈ విధంగా దాని సైజ్ ఎంత ఉందో అంత తీసుకున్నాను అనమాట. ఎందుకంటే దాని మీద ఉన్న మైసూర్ శాండల్ అనే పేరు కనిపించకుండా ఉంటుంది అనేసి నేను రెడ్ కలర్ బార్డర్గా చక్కగా నీట్గా అందంగా కట్ చేసుకుని చుట్టూరు బార్డర్ గ్రీన్ కలర్ వచ్చేలాగా కొంచెం సైజ్ తగ్గించుకొని ఇట్లా కట్ చేసుకుని ఇలా గమ్మ పెట్టి అంటించుకున్నాను. ఇలా అలాగే నాలుగు పక్కలు కూడా, అంటే నాలుగు కదా అడుగు బాగా అంటించట్లా గ్రీన్ కలర్ ఫుల్గా ఉంది. ఆ సైడు ఈ సైడు పైన కింద అయితే వెనకమాల ఇలాగ అంటిస్తున్నాను. బాక్స్ వెనకమాల చుట్టూరు ఇట్లా అంటించుకుంటున్నాను అనమాట. రెడ్ ఎక్కడ ఉందో అక్కడైతే కలర్ పేపర్ అయితే ఈ విధంగా అంటించుకోవాలి. ఇక్కడ సైడ్ ఇంకా అటు ఇటు కూడా అంటించేసుకున్నాక ఫైనల్ చూడండి ఈ విధంగా అయితే వచ్చిందనమాట. కలర్ పేపర్ అంటించుకున్న తర్వాత లుక్ అయితే కొంచెం నీట్గా ఉంది. ఆ తర్వాత మధ్యలో అయితే స్ట్రాంగ్గా ఉండడానికి ఒక అట్ట పెట్టి పెట్టి అదే రెడ్ కలర్ కలర్ పేపర్ అయితే అంటించుకున్నాను. ఆ తర్వాత అయితే ఇలాగ స్నాక్స్ బాక్సులు మూడిట్లని తీసుకొని ఈ విధంగా అయితే మూత పక్కన పెట్టేసుకొని మూతలు తీసుకొని ఈ విధంగా కరెక్ట్ కరెక్ట్గా సరిపోద్దండి ఈ బాక్సులకి. ఆ సోప్ బాక్స్ అనేది కరెక్ట్ సైజ్ అయితే సరిపోయింది. ఆ తర్వాత అయితే ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలాగా పైకి రాకుండా ఓపెన్గా రాకుండా ఉండడానికైతే నేను అడుగు బాగానే గమ్ము పెట్టి ఇట్లాగా ఆ కప్స్ అనేది అంటించేసుకుంటున్నాను అనమాట, ఊడకుండా ఉంటాయి అనేసి. వీటిలో మనం ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకైతే పిల్లల చేతులు చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి పెట్టడానికి తీయడానికి ఈజీగా ఉంటుంది అనేసి పిల్లలకైతే యూజ్ చేస్తున్నాను ఈ బాక్స్ అయితే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే మూడు కప్పులు కూడా గమ్మాయి పెట్టేసి ఇలా అంటించేసాను. మనం ఇందుట్లో మనకు కావాల్సిన చైన్లు కానీ రింగ్స్ కానీ ఏవైనా పెద్దోళ్ళు వేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలకి ఈజీగా ఉంటుంది అనేసి స్లేట్ పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ ఏవైనా సరే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే అట్లాగా సెట్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా సెట్ చేసుకుంటే పిల్లలకైతే తీసుకుంటాకి ఈజీగా ఉంటుంది. ఆ సమ్మర్ హాలిడేస్ కదా, అస్తమానం ఏదోటి వేస్తూనే ఉంటారు. కలర్ పెన్సిల్ ఉంటే ఇంకా రాస్తూనే ఉంటారనమాట, వేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈజీగా తీయడానికి పెట్టడానికి అయితే ఈజీగా ఉంటాయి. అలాగే బల్పాలు కూడా చిన్నపిల్లలు ఉంటే ముక్కలు ముక్కలు చేస్తారు, కొంచెం ఇరిపేస్తారనమాట. వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది ఈ టిప్ అయితే. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడైతే నెక్స్ట్ మనం షర్టు బిట్లు తెచ్చుకుంటాం కదా, సో అది కొన్నప్పుడు ఎట్లాంటి బాక్సెస్ అనేది వస్తూ ఉంటాయి, చాలా గట్టిగా కూడా ఉంటాయి అన్నమాట. అది వేస్ట్గా పడేయకుండా మనకి జిరాక్స్లు కానీ ఆధార్ కార్డు ఏమన్నా జిరాక్స్లు మనకి ఇంపార్టెంట్ తీసుకుంటూ ఉంటాం కదా ఎక్స్ట్రా, అవి అయితే పెట్టుకోవడానికి అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఇదైతే మనకి ఫైల్స్ కానీ ఈ విధమైన అటువంటి వస్తువులు పెట్టుకుంటాకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది ఈ బాక్స్ అయితే. నాకైతే జిరాక్స్లు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎక్కడ ఎట్టన్నా అవసరమైనప్పుడు చిందరవందరంగా తీసేసి పడేస్తూ ఉంటాము. అట్లాంటి కాకుండా మనకు అవసరమైనప్పుడు ఈజీగా ఉండడానికి టక్మని తీసుకోవడానికి అయితే చక్కగా నీట్గా ఉంటుంది అనేసి ఈ బాక్స్లో సెట్ చేసుకున్నాను. ఈ బాక్స్ మనకి అందుబాటులో పెట్టుకుంటే తీసుకుంటాకి ఈజీగా ఉంటుంది అనమాట కావాల్సినప్పుడు. చూస్తారు కదా, ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.